మీ మోకాలి గుజ్జు అరిగిపోవడం వల్ల వచ్చే దీర్ఘకాలిక నొప్పులకి డాక్టర్ సుధీర్ దారా గారు మన శరీరంలోని రక్తం ద్వారా రీజనరేటివ్ థెరపీతో ఎటువంటి నొప్పి లేకుండా పరిష్కారాన్ని అందిస్తున్నారు ఆర్మూర్ బీజేపీ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు ఓడిపోయిన కాంగ్రెస్ అభ్యర్థి తన నియోజకవర్గంలో పెత్తనం చేస్తే కుదరదన్నారు దొరల రాజ్యం పోయి రెడ్డి రాజ్యం వచ్చిందన్న ఘాటు కమెంట్స్ చేశారు రాకేష్ రెడ్డి సీఎం రేవంత్ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారని ఆరోపించారు రాకేష్ రెడ్డి కమెంట్స్ ఇప్పుడు కాకరేపుతున్నాయి ఆర్మూర్ బీజేపీ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు కొడంగల్ ప్రజలు రేవంత్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఆర్మూర్ ప్రజలు తనను ఎమ్మెల్యేగా గెలిపించారన్నారు సీఎం రేవంత్ రెడ్డి తాను ఇద్దరం సమానమే అన్న ఆయన ఇద్దరికీ సమాన హక్కులుంటాయన్నారు ఆర్మూర్ లో ఓడిపోయిన కాంగ్రెస్ అభ్యర్థి వినయ్ కుమార్ రెడ్డి తన అసెంబ్లీ నియోజకవర్గంలో పెత్తనం చేస్తే కుదరదంటూ వార్నింగ్ ఇచ్చారు రాకేష్ రెడ్డి కాంగ్రెస్ నాయకులకు కూడా ఒక హెచ్చరిక చేస్తున్నాం నల్ల ఇక తెల్ల గౌరవనీయ ముఖ్యమంత్రి గారు మీరు రెడ్డి అహంకారం తలకెక్కినట్లు ఏమన్నారు మీరు అసెంబ్లీలో ఇక్కడ ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఉంది ఢిల్లీలో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఉన్నది కాబట్టి సహకారం లోటు రాదని ఆశిస్తున్నామని చెప్పారు ఓడిపోయిన కాంగ్రెస్ అభ్యర్థులే నియోజకవర్గాల్లో అధికారులతో రివ్యూ మీటింగ్లు చేయాలని సీఎం రేవంత్ చెప్పడం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమే అన్నారు రాకేష్ రెడ్డి నువ్వు అహంకారంతోని ప్రజాస్వామ్యాన్ని అపాసం చేసేటట్లు ఏమని మాట్లాడు ప్రెస్ మీట్లో ఓడిపోయిన వాళ్ళు బీఫామ్ ఇచ్చిన వాళ్ళు అధికార కార్యక్రమాలు రివ్యూ చేస్తారా మరి నువ్వెందుకు ముఖ్యమంత్రి మీరెందుకు మంత్రులు మేము కూడా పాత మంత్రులు పాత ముఖ్యమంత్రిదేనే రివ్యూ చేసుకుంటాం కాబట్టి రాజ్యాంగం మీద ప్రమాణం చేశావు రాజధర్మం నిర్వర్తించు ముఖ్యమంత్రి గారు లేకపోతే ప్రజలు గౌరవం దించిన రోజు నీ ఆత్మ గౌరవంగా చూస్తాం ఆర్మూర్ నియోజకవర్గంలో వేలు పెడితే భద్రం బీ కేర్ఫుల్ అంటూ కాంగ్రెస్ నేత వినయ్ కుమార్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చారు ఓడిపోయిన అభ్యర్థి ఎవరైతున్నారో వినయ్ కుమార్ రెడ్డి జర జాగ్రత్త గుండు అధికారాలను బెదిరించడము కాంట్రాక్టర్లను బెదిరించడము చేస్తే అక్కడికి పాతోడికి ఒక లెక్క చెప్పినా నీకు కూడా ఒక కొత్త లెక్క అయిపోవలసి వస్తుంది వినయ్ నీ కూడా ఒక లెక్క అయిపోవాల్సి రాకేష్ రెడ్డి కామెంట్లు ఇప్పుడు కాకరేపుతున్నాయి